ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఈసారి sankranthi మంగళవారం వస్తుందని చెప్పేసి ముందు వీడియోలో శ్రీ గౌరీ నోము గురించి చెప్పుకున్నాం కదా, అందులో 13 గౌరీలు గురించి చెప్పుకున్నాము. ఈ నోములో దుర్గాదేవికి కూడా చాలా అంటే చాలా ఇష్టమైంది మంగళవారం అన్నమాట. మంగళవారం ఈసారి sankranthi వచ్చింది కాబట్టి 9 దుర్గల నోము, నవదుర్గల నోము కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. ముందుగా ఏంటిదంటే ఇట్లా మనం ఏదైనా సరే 9 రూపులు లక్ష్మీదేవి, ఇది సరస్వతి నేను చూపించేది, కానీ లక్ష్మీదేవి రూపు ఉంటుంది కదా, ఇట్లా బిల్లలే కావచ్చు, ప్రతిమలే కావచ్చు, రూపులే కావచ్చు, ఒకవేళ ఇవి కూడా కాకపోతే పేపర్ ఇమేజెస్ అయినా సరే 9 రూపాలన్నమాట. 9 దుర్గలై చేయించుకొని మనం 9 ప్లేట్లలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అరేంజ్. ఇందులో ఏదో ఒకటి తీసుకోవచ్చండి, అన్నీ తీసుకోవద్దు. నేను మీ ఐడియా కోసం మాత్రమే నేను ఇక్కడ చూపించుతున్నాను. ఇలా ఏదైనా సరే 9 దుర్గా విగ్రహాలు కావచ్చు, రూపులు కావచ్చు, పేపర్ ఇమేజెస్ కావచ్చు, ఏదైనా సరే తీసుకోవాలి. మనం ఈ 9 దుర్గల ప్లేట్లను అమర్చుకోవడానికి ఏవైనా సరే ప్లేట్లు ఇలా చూపించుకున్న విధంగా ప్లేట్లే కావచ్చు, బాక్సెసే కావచ్చు, ఏదైనా ఒకటి మన ఇష్టానుసారం కూడా అరేంజ్ చేసుకోవాలి. మొదటిది శ్రీలక్ష్మీదేవి. 9 దుర్గలలో మొదటి అవతారం శ్రీలక్ష్మీదేవి అన్నమాట. శ్రీలక్ష్మీదేవి ప్లేట్ని ఎలా అరేంజ్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ఫస్ట్గా ఇట్లా 9 ఏదైనా ఒకటి మన అనుకూలంగా తీసుకున్నాక తర్వాత దాంట్లో ఇలా ఏదైనా ఒక విగ్రహం మనం చూస్ చేసుకున్నాక, సెలెక్ట్ చేసుకున్నాక, నేనైతే ఈ విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ రూపుని మనం శ్రీలక్ష్మీదేవి రూపుగా తీసుకొని ఇందులో 9 తులసి దళాలు, 9 తులసి దళాలు అండి శ్రీలక్ష్మీదేవికి 9 తులసి దళాలు పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ తులసి దళాలది తులసి దళాలతో పాటు 9 రూపాయలు మంచిగా మనం రూపాయి బిళ్ళలకి బొట్లు పెట్టేసుకొని మంచిగా అందులో పెట్టేసుకోవాలి. ఈ ప్లేట్ మాత్రం మనకే ఉంటుంది, ఇది ఎవరికి ఇవ్వకూడదు. ఇలా ఫస్ట్ ప్లేట్ లక్ష్మీదేవి ప్లేట్ని అరేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గాయత్రీదేవి అండి. మళ్ళీ కూడా ఇలా ఏదన్నా మన గాయత్రీదేవి రూపును అందులో ఉంచేసి 9 జంజాలు, గాయత్రీదేవి అంటే 9 జంజాలు కదా, ఇలా గాయత్రీదేవి ప్లేట్ని అరేంజ్ చేసుకోవాలి సెకండ్ ప్లేట్గా. మూడో ప్లేట్ అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని ప్లేట్లో ఉంచేసి నిలబెట్టాలి, మంచిగా నిలబెట్టేసుకొని. అన్నపూర్ణాదేవి అంటే మనకు బియ్యం 9 పిడికల బియ్యాన్ని కూడా ఇలా ఒక ప్యాకెట్లో కానీ విడిగానైనా పోసేసి ఇలా అన్నపూర్ణాదేవి ప్లేట్ని మూడో ప్లేట్గా సిద్ధం చేసుకోవాలి. నాలుగో ప్లేటు లలితాదేవిదండి. లలితాదేవిని రూపును తీసుకొని ఇలా ప్లేట్లో అమర్చుకొని పసుపు కుంకుమ 9 పసుపు కుంకుమ ప్యాకెట్లు అండి. ఇలాంటి ప్యాకెట్లు 9 కానీ ఆర్ మనం ఇంట్లో ఉన్న విడిగా కూడా ఇలా జిప్లా కవర్స్లో 9 పసుపు కుంకుమ, 9 పసుపు ప్యాకెట్లు, 9 కుంకుమ ప్యాకెట్లు కానీ ఇలా ఏదైనా ఒకటి ఇట్లా అరేంజ్ చేసేసుకోవాలి. లేకపోతే మన కొలత అయితే ఏం లేదు, 9 పసుపు ప్యాకెట్లు 9 కుంకుమ ప్యాకెట్లు అరేంజ్ చేసుకోవాలి. నాలుగో ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. ఐదో ప్లేట్గా బాల త్రిపుర సుందరి దేవి మనం ఏదైతే అనుకుంటున్నామో అందులో విగ్రహాన్ని అలా బాల త్రిపుర సుందరి దేవి విగ్రహంగా భావించి అందులో 9 గాజులను అరేంజ్ చేసుకోవాలి. ఐదో ప్లేట్గా లలితాదేవి ప్లేట్ని ఇలా సిద్ధం చేసుకోవాలి. ఆరో ప్లేట్గా సరస్వతీదేవి ప్లేట్ని ఇలా సరస్వతీదేవి విగ్రహాన్ని అందులో అమర్చుకొని, సరస్వతీదేవి అంటే తెలిసిపోతుంది కదా అండి, పుస్తకాలు కానీ పెన్నులు కానీ, ఇలా సౌందర్యలహరి పుస్తకాలే కాదు ఏవైనా సరే మనం పుస్తకాలు 9 పెన్నులు 9 అరేంజ్ చేసుకోవచ్చు. భగవద్గీత పుస్తకాలు కానీ ఇట్లా మన ఇష్టం ఏవైనా 9 పుస్తకాలు 9 పెన్నులను అరేంజ్ చేసుకొని ఈ సరస్వతీదేవి ప్లేట్ని ఆరో ప్లేట్గా సిద్ధం చేసుకోవాలి. ఏడవ ప్లేట్గా రాజరాజేశ్వరి దేవి ప్లేట్ని రాజరాజేశ్వరి విగ్రహాన్ని అందులో ఉంచేసి 9 పూలు అందులో పెట్టేసుకొని రాజరాజేశ్వరి దేవి ప్లేట్ని ఏడవ ప్లేట్గా అమర్చుకోవాలి. ఎనిమిదవ ప్లేట్గా దుర్గాదేవి ప్లేట్ని దుర్గాదేవి విగ్రహాన్ని మనం ప్లేట్లో అమర్చుకొని 9 నిమ్మకాయల్ని అమర్చుకోవాలి. ఆ ప్లేట్లో 9 నిమ్మకాయలు దుర్గాదేవికి చాలా ఇష్టం కదా అండి నిమ్మకాయలు అంటే. సో దుర్గాదేవి రూపంగా 9 నిమ్మకాయల్ని ఆ దుర్గాదేవిని రూపును ఉంచేసుకొని ఎనిమిదవ ప్లేట్గా దుర్గాదేవి ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. చివరి ప్లేటు తొమ్మిదవ ప్లేటు మహిషాసుర మర్దిని విగ్రహాన్ని మనం ప్లేట్లో అమర్చేసుకొని 9 సంత్రాలను కానీ యాపిల్స్ని కానీ మన ఇష్టానుసారం ఏవైనా సరే 9 ప్లేట్లను అమర్చుకొని మహిషాసుర మర్దిని ప్లేట్ని కూడా సిద్ధం చేసుకోవాలి. బట్ 9 ప్లేట్లలో 9 గౌరమ్మలను పెట్టేసుకోవాలి, నోముకోవాలండి. ఓన్లీ ఫస్ట్ ఇది కాయిన్స్ శ్రీ మహాలక్ష్మీదేవి ప్లేట్ మాత్రమే మన దగ్గర ఉంటుంది, మిగతా అన్నీ కూడా పంచుకోవచ్చు. ఇలా 9 ప్లేట్లతో ఈసారి మీ సంక్రాంతికి గౌరీ నోము నోముకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈసారి మీకు ఏదైనా నోము గురించి మీకు ఏదైనా నోము గురించి తెలుసుకోవాలని ఉన్నా కూడా నాకు తెలియజేస్తే నేను తెలుసుకునైనా సరే ఆ నోము గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించి నా ఛానల్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా మీరు ఈ సంక్రాంతికి ఏ nomulu నోముకున్నారో నా ఛానల్ ద్వారా చూడాలి అని అనుకున్నా కూడా నాకు ఆ వీడియోని పంపిస్తే నేను నా youtube ఛానల్లో మీ పేరుతో సహా ఆ వ్లాగ్లో చేసి నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Please like, share, subscribe my channel. Thank you.